Welcome to chittoor seenu. చిన్నారి పిల్లలకు vitamin d ఎందుకు అవసరం అనేది కూడా చాలామంది తెలుసుకోవాలి. చిన్నపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎముకలు, కండరాలు ఆరోగ్యం విషయంలో కూడా vitamin d పాత్ర చాలా ముఖ్యమనేదని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రోగనిరోధక శక్తి వ్యవస్థను కూడా పనితీరుతో పాటుగా మొత్తం శరీరం ఆరోగ్యంగా ఉండడానికి ఈ డి విటమిన్ కీలకమైనటువంటి పాత్రను పోషిస్తుంది. అంటే vitamin d లోపం కారణంగానే అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. కీళ్ళ నొప్పులు, నిరంతరం అలసట, జుట్టు పలచబడడం అంటే జుట్టు రాలిపోవడం, గాయాలు ఏమైనా తగిలినప్పుడు నెమ్మదిగా మానడం మొదలైనటువంటివన్నీ కూడా ఈ vitamin d లోపం వల్ల జరుగుతాయి. ఈ లక్షణాలు ఉంటే ఆ పిల్లల్లో ఆరోగ్యం పైన కూడా ప్రభావం చూపుతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి vitamin d లోపం ఉన్నటువంటి వ్యక్తులు అంటే పిల్లలకు కూడా మీరు ఇటువంటి సమస్యలతో ఉంటే వారికి vitamin d అవసరం అని కూడా మీరు గుర్తించుకొని ఆ రకంగా డాక్టర్ని సంప్రదించి మీరు vitamin d సంబంధించి కూడా మీరు పిల్లలకి తీసుకున్నట్లయితే మళ్ళీ వాళ్ళు ఆరోగ్యంగా రోగనిరోధక శక్తిని కూడా పెరిగేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. తప్పనిసరిగా చిన్న పిల్లలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలియజేసే విధంగా తల్లిదండ్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన chittoor seenu channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.